హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. జగన్నాయక, జగన్నాటక సూత్రధారి, లీలామానుష వేషధారి, నీ లీలలు మాయలు తెలుసుకోవడం ఎవరి తరమూ కాదు తండ్రి. పాహిమాం పాహిమాం పాహి. హరి ఓం. హే ప్రభు, నీ గుణగానము నీ పద ధ్యానము అమృతపానము రాధేశ్యాం, అమృతపానము రాధేశ్యాం. వయసు మీరినది వార్ధక్యము వచ్చినది ఈశ్వరా, నిన్ను తలంచు మార్గమేదో, నీ మార్గమున నడుచు సత్యమేదో తెలియజేయరా పరమేశ్వర. నీ గుణగానము నీ పద ధ్యానము అమృతపానము నిరతము మాపై ఉంచుము దయతన్. కర్మఫలములేవో ఎదురు చూస్తున్నవి, పుణ్యమేదో పాపమేదో పరిగెడుతూ వస్తున్నది. పుణ్యమైనానేమి ఏ ఆనందమున్నది వృద్ధాప్యంబులోన వార్ధక్యంబులోన తండ్రి. మృత్యుదేవత వచ్చి మెడలు వంచేనాడు, మృత్యుదేవత వచ్చి మెడలు వంచేనాడు, కపవాత పైత్యంబు కప్పగా భ్రమచేత, కపవాత పైత్యంబు కప్పగా భ్రమచేత, మనసు మాయలో పడి మర్మమేదో తెలియక నారాయణాయని అందును అనలేను తండ్రి, సర్వేశ్వరాయని పిలుతునో పిలవలేను.
గాఢాంధకారమై ప్రాణంబులు నీకోసమై తపించు వేళ ఈ యొక్క శరీరంబు శిథిలమై క్షీణమై వెలయువేళ నిన్ను గోవిందాయని పిలుతును పిలవలేను పరమేశ్వర. అందుకే నారాయణ నారాయణ నారాయణని కోటిసార్లు ఇప్పుడే జపింతు ఈశ్వర కావగదే. మృత్యుభయంబును తొలగించి మన్నింపగదే మాధవా మధుసూదన గోపీజనప్రియ గోవింద గోవింద. మానవులు 60 సంవత్సరాల ఆయుష్ వచ్చేసరికి అనేక మార్పులు వస్తాయి. వృద్ధాప్యం వస్తుంది, మెల్లమెల్లగా చూపు తగ్గిపోతుంది, చెవులు వినపడదు, శ్వాస అంతగా ఆడదు, సువాసనలేమో తెలియదు. యవ్వనంలో ఉండి అహంకారంలో చెలరేగి చెలరేగి ఎన్నో విధాలైనటువంటి క్షణిక సుఖాలను శాశ్వత సుఖాలను భ్రమించి రమించి తమించి గమనం అనేది ఎదుర్కొండ మర్చిపోయినటువంటి జీవితంలో పాపం చేశామో పుణ్యం చేశామో అదైతే మాకు తెలియదు తండ్రి. కానీ వార్ధక్యం వచ్చేసరికి మడతలు పడిన శరీరం, పనిచేయనటువంటి చేతులు కాళ్ళు, వినబడనటువంటి చెవులు, బిడ్డలందరూ కూడా బాధపడుతూ అల్లాడుతూ ఉంటారు. తప్పనిదేది మృత్యువు తప్పదు. కనుక తప్పని రోజు, తప్పించుకోలేని రోజు, అది వచ్చిన రోజు, మృత్యుదేవత వచ్చే ముందు నిల్చున్న రోజు, కపవాత పైత్యములు అనేటువంటి ఈ మూడు పూట భ్రమింపజేసి కపవాత పైత్యంబు కప్పగా భ్రమచేత నేను నోరార నారాయణాయని అందును అనను. అప్పుడు ఏది జ్ఞాపకం ఉంటుందో ఏమీ ఉండదు, ప్రాణభయం తప్ప ఇంకేమీ ఉండదు. ప్రాణభయంతో అల్లాడడం తప్ప ఇంకొకటి లేదు. ఇలాంటి ప్రాణభయంతో అల్లాడుతూ పొల్లాడుతూ దొల్లాడుతూ నిన్ను నారాయణ అని పిలవలేనేమో, పరమేశ్వర అని అనలేనేమో, గోవిందా అని కొలవలేనేమో తండ్రి. అందుకే ఇప్పుడే నిన్ను గోవిందా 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 అని కోటిసార్లు జపిస్తాను నాయన. అది అప్పటికి స్వీకరించి ఆ భయాన్ని తొలగించు తండ్రి. జగన్నివాస, లోకనివాస, లోకేశ్వర, ఈశ్వర, సృష్టికర్త, సృష్టి ఈశ్వర, సర్వము నిండి ఉన్నవాడవు నీవు సర్వేశ్వరుడు.
ఎక్కడున్నావని మానవులు వెతుకుతారు, మేమందరం కూడా వెతుకుతూ ఉంటాము. కానీ నీవు లేనిది ఎక్కడో మాకు తెలియదు. అంతా ఉన్నావు అనేటటువంటి స్మృతి కూడా ఉండదు. కనుకనే చేయరాని కర్మలు చేస్తూ ఉంటాం. ఇక్కడ ఎవరు చూడలేదు అని చేస్తూ ఉంటాం. అనేక పాప కార్యక్రమాలు, దుష్ట దుర్మార్గ ఆలోచనలు, ఇవన్నీ కూడా గర్వంతో వచ్చేటివే. ఏ గర్వమన్నా కావచ్చు, ఏది అధికమైనా ఆ గర్వమే వస్తుంది. కనుక మా మర ఆలకించురా తండ్రి అని 60 ఏళ్ళు దాటిన వయోవృద్ధులు అందరూ భగవంతుని ఇలా ప్రార్థిస్తే భగవంతుని కరుణ ఇప్పటికైనా అందరి మీద ఉంటుంది. భగవంతుని ధ్యానించండి, భగవంతుని ప్రేమించండి, భగవంతుని పూజించండి. మనసంతా కూడా భగవంతుని పైనే లగ్నం చేసుకోవాలి. అనుబంధాలు ఉంటాయి, బాధ్యతలు ఉంటాయి. 60 దాటాక బాధ్యతలు ఏమి ఉండవు ఇంకా. కానీ భవబంధాలు మట్లు ఆగుతూ ఉంటాయి. బిడ్డలు, మనవళ్ళు, మనవరాళ్ళు, పెళ్ళిళ్ళు, పేరెంట్రాలు, అవన్నీ ఇంకా ఇక్కడికి చోటు లేదు. ఇక్కడ ఉండాల్సిన చోటు నీవే స్వామి. ఈ చోటు నీది అయినా ఇంకా ఇప్పటి నుంచైనా నువ్వు ఇక్కడ ఉండు. జై శ్రీమన్నారాయణ. నమో కృష్ణ నమో కృష్ణ కృష్ణం వందే జగద్గురు.